తలుచుకుని చూస్తే దీనికంటే చాలా భయంకరం. ఇక్కడే ఉందాం.
బుడ్డోడేం చేసినా పర్వాలేదు, సర్దుకుపోదాం. సార్, మీ అబ్బాయి గురించి మీరేమీ దిగులు పడనక్కర్లేదు.
అతన్ని మా దారికి తెచ్చుకుంటాం.
మీ దారికా? అదేం దారి? ఏదో దారి. వీడిని జాగ్రత్తగా చూసుకోండి, దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు.
ఏం చేద్దాం
పనిలో చేరిన వెంటనే ముందు మనం చేయవలసిన పని ఈ పిల్లాడి పళ్ళు పీకేయాలి, గోళ్ళు కూడా తీసేయాలి.
నెక్స్ట్? కరెక్ట్.
ఒరేయ్, త్వరగా టిఫిన్ తీసుకురండి. ఈ రోజు టిఫిన్ ఏంటి?
ఉప్మా జీడిపప్పు కొబ్బరి పొడేసి కమ్మగా వండింది, తిను.
ఉప్మా తినడానికి చేసింది, మొహానికి కొట్టడానికి కాదు.
నేను అలాగే కొడతాను.
కొట్టకూడదు బాబు.
ఏ అలాగే కొడతాను.
నన్ను కొట్టి చూపించు.
అరెరే, వెరీ గుడ్. చూడు బాబు, నీ కరాట కూడా వచ్చా?
అవునండి, నేను ఆరెంజ్ బెల్ట్ తీసుకున్నాను.
నువ్వయ్యా?
నేను బ్లాక్ బెల్ట్.
బ్లాక్ బెల్టా?
అవును, కాకినాడలో మా నాయన షాపులో కొన్నాడు. నేను స్కూలుకు వెళ్ళనని మారాన్ చేస్తే ఆ బెల్ట్తో నా వీపంతా పగలగొట్టి పారేశాడు. మీరు పెద్దయ్యాక తీసుకున్నారు, నేను చిన్నప్పుడే బెల్ట్ తీసుకున్నాను.
అమ్మయ్యా, మా అబ్బాయి నవ్వడం ఇన్ని రోజులు చూశాను.
ఇదేం నవ్వు, ఏకపైన నవ్వుతాడు చూడండి.
ఎలాగైనా నవ్వితే చాలు. చూడండి బాబు, ఇక మీద మీరు బయటికి వెళ్ళకూడదు, ఇంటి లోపలే ఉండాలి.
సందేహమే వద్దు, ఇక్కడే ఉంటాం.
అవును, బయటికి వెళ్తే మళ్ళీ మేము లోపలికి వెళ్ళాలి.
సో
మా ఇంటి లోపలికి వెళ్ళాలి.
అయితే అలాగే అలాగే.
వీడు చాలా వింత మనిషిలా ఉన్నాడే.
Hello, Ashok here.
అతి తెలివిగా తప్పించుకుని బంగళాలో దాక్కుంటే నేను తెలుసుకోలేననుకున్నావా? అశోక్, హత్యానేరాన్ని కప్పిపుచ్చి ఆ అమ్మాయిని హాస్టల్లో చేర్చి ప్రశాంతంగా ఉన్నాననుకున్నావా? నువ్వు వేసే ప్రతి అడుగు నాకు తెలుస్తూనే ఉంటుంది.
తెలుసుకుని నువ్వు ఇప్పుడేం బీగుతావు? ఫోన్లో ఎందుకు బెదిరిస్తున్నావు?
ఎవరయ్యా బ్లాక్మెయిలరా? ఫోన్ ఎలా ఇవ్వు. ఏంటయ్యా దెయ్యంలాగా అప్పుడప్పుడు ఫోన్ చేసి బెదిరిస్తావు? నీ కాళ్ళు పట్టుకుని బతిమాలుతున్నావు, ఎదురుగా వచ్చి ఒకసారి కనపడవయ్యా.
మన కన్న తల్లిని ఎప్పుడూ మర్చిపోకూడదు. మోసాలు చేసేవాళ్ల చెంత చేరకూడదు.
అయ్యా,
ఈ ఫోటోలో ఉన్నది ఎవరు?
విమల్ వాళ్ళమ్మ.
ఇప్పుడు ఆమె ఎక్కడున్నారు?
ఆవిడ చనిపోయారు. అవునండి, ఆనందంగా ఉంటున్న ఇంట్లో పానకంలో పుడకలా Raja అనేవాడు చేరాడు. అయ్యగారిని పరిచయం చేసుకుని ఒకరోజు ఇంటికొచ్చాడు. అప్పుడే అమ్మగారికి పరిచయం అయ్యాడు.
ఇలాగే ఫోటోలెన్నో తీసి అయ్యగారితో చెప్తానని బెదిరించేవాడు. ఆ అవమానం తట్టుకోలేక అమ్మగారు ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పుడు విమల్కి అన్నీ నేనే.
రంగా, ఆ విలన్ Raja కథతో పాటు ప్యారలల్గా మనతోనే వస్తున్నాడు.
వాడొట్టి బాణం మాత్రమేరా. ఆ బాణం ఉన్న అంబుల పొది వేరే ఎక్కడో ఉంది.
ముద్దుకృష్ణ, కేక్ కట్ చేయమ్మా.
చెయ్యను, చెయ్యనంటే చెయ్యను, చెయ్యను డాడీ.
చెప్పిన మాట వినవా?
బాబు ఏమంటున్నాడు?
ఏమి లేదు బాబు, ఇది 6వ పుట్టినరోజు. 5 ఏళ్ల వరకు వీళ్ళమ్ముంది. అమ్మ చచ్చిపోయిన తర్వాత పుట్టినరోజు జరుపుకోవాలని మొండికేస్తున్నాడు. ఈ వయసులోనే వీడి మాట వినడం లేదు. పెద్దయ్యాక.
మీరుండండి సార్, ఈ చిన్న వయసులోనే ఆల్ ఇండియా లెవెల్లో పేరు తెచ్చుకునే అంత తెలివితేటలు ఉన్నాయి ఇతనికి.
బాలు, నువ్వు మంచి అబ్బాయి కాదు, కేక్ కట్ చేయి. That's good.
ఎస్పీలా నే పాడనా, జాక్సన్లా నేనాడనా, నేనేలే అందాల మన్మధుణ్ణి, నా వేలే ఈ సన్నజాజులన్నీ, నా రాకే తుమ్మెదలే, నేనొస్తే పండుగలే. ఎస్పీలా నే పాడనా, జాక్సన్లా నేనాడనా, నేనేలే అందాల మన్మధుణ్ణి.